C Guru, success Guru.
Hi students, welcome to C Guru online classes. Group 2 ఎగ్జామ్కి సంబంధించి అభ్యర్థులందరికీ ఆల్ the best అండి. మంచిగా పరీక్ష రాయండి, మంచి కాన్ఫిడెంట్తో రాయండి. ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టం అనేది రేపటి ఎగ్జామ్లో రిఫ్లెక్ట్ కాబోతూ ఉన్నది. ప్రశాంతంగా ఉండండి, ఈరోజు మంచిగా నిద్రపోండి. బాగా చదువున్నారు కాబట్టి ఈ ఒక్కరోజు మీరు కొద్దిగా ప్రశాంతంగా ఉండటం వల్ల మీకు వచ్చే నష్టం ఏమీ లేదు. మన హ్యూమన్ బ్రెయిన్ కొన్ని వేల కంప్యూటర్ల కంటే శక్తివంతమైంది కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు పడ్డ కష్టము రేపు నిజం కాబోతూ ఉన్నది. అయితే నాదొక చిన్న సజెషన్, ఏది ఏ విధంగా పరీక్ష రాయాలి, ఏ విధంగా ఫేస్ చేయాలంటే నాకున్న ఎక్స్పీరియన్స్ ఆధారంగా. ఇప్పుడు ఎట్లాగో మనకి ఎగ్జామ్లో నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి చాలామంది అభ్యర్థులు నెగిటివ్ని ఎలా ఎదుర్కోవాలి అనే దాని మీద కసరత్తు చేశారు బాగా. సరే, దీనితో పాటు ఏది కరెక్ట్ ఆన్సర్స్ మనం ఏ విధంగా ఎదుర్కోవాలి అనేది కూడా చాలా అవసరం. నేను చెప్తాను. నేను సాధారణంగా ప్రతి పరీక్షని 3 దశల్లో రాస్తాను. అంటే నేనైతే 3 దశల్లో రాస్తాను. ఈ 3 దశల్లో నేను ఏ విధంగా తీసుకుంటానంటే, ఒకటవ దశ అంటే ఫస్ట్ రౌండ్లో నేను ఎక్కువగా నాకు 100కి 100% గుర్తు ఉన్నాయి, డ్యామ్ షూర్ బిట్స్, ఇవి ఎటువంటి పరిస్థితుల్లో మిస్ కావు అనుకుంటే ఇవి రాస్తా. అంటే ఫస్ట్ రౌండ్లో ఇవి పెట్టేసేస్తాను. సాధారణంగా ఇక్కడ ఏమవుతుంది, నాకు నేను బాగా చదువుంటాను కాబట్టి ఈ 150 బిట్లకి నాకు ఎంత లేదన్నా ఒక 60 నుంచి 70 క్వశ్చన్స్ కరెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బాగా చదివిన అభ్యర్థికి అయితే 60 ప్రశ్నలు కరెక్ట్ కానీ పెద్ద విషయం కాదు, 70 కూడా ఈజీనే. తర్వాత సెకండ్ రౌండ్ రాస్తాను. అంటే క్వశ్చన్ పేపర్ మొత్తం నేను చూసుకుంటే అంతేగాని ఒక క్వశ్చన్ దగ్గర నేను ఎప్పుడు ఆగిపోను. ఓకే, సెకండ్ రౌండ్ రాసేటప్పుడు ఫస్ట్ రౌండ్లో 100% నేను ఆన్సర్లు పెట్టిన తర్వాత కొన్ని క్వశ్చన్స్ వదిలేసి ఉంటాయి కదా, వదిలేసిన వాటిని నేను ఏం చేసేవాడిని అంటే వాటి పక్కన డాట్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోతా. చూపిస్తాను నేను అది ఎలా అనేది కూడా చూపిస్తాను. ఈ సెకండ్ రౌండ్కి వచ్చేటప్పటికి నేను దాదాపు ఫస్ట్ రౌండ్ క్లియర్ చేయడానికి నాకు ఒక గంట ప్లస్ పడుతుంది, గంట కంటే ఎక్కువ సమయం పడుతుంది. కాబట్టి ఇంక నా దగ్గర ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయి, ఒక 70 లేదా 80 క్వశ్చన్స్ ఉంటాయి, లేదా 90 లేదా 80 లేదా 90 క్వశ్చన్స్ ఉంటాయి. నేను ఆల్రెడీ డాట్ పెట్టుకొని గుర్తు పెట్టుకొని ఉన్నాను కాబట్టి వదిలేసిన క్వశ్చన్స్ అన్నీ వాటిని నేను మళ్ళీ ఫేస్ చేస్తాను. ఇలా ఫేస్ చేసేటప్పుడు ఇవేంటి నాకు ఆల్రెడీ ఎగ్జామ్ హాల్లో గంట కంటే ఎక్కువ సమయం గడిపాను కాబట్టి నా మైండ్, నా శరీరము అంతా ఎగ్జామ్ హాల్కి అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి ఆ టెన్షన్ తగ్గిపోయి ఉంటుంది. ఈ తగ్గిపోయిన వల్ల పర్సంటేజీలు ఇంకా ఇక్కడ మనం కరెక్ట్ డ్యామ్ షూర్ అని చెప్పలేం, బట్ చేయగలుగుతుంది. ఇది కూడా 100% గుర్తున్న ప్రశ్నలే మనకి మళ్ళీ గుర్తొస్తుంది. ఎందుకంటే ఇప్పుడు బండి మామూలుగా స్టార్ట్ చేసేటప్పుడు ఉండేటటువంటి పర్ఫార్మెన్స్కి ఒక గంట సేపు బండిని నడిపిన తర్వాత ఒకసారి బటన్ నొక్కితే స్టార్ట్ అయ్యేటప్పుడు పర్ఫార్మెన్స్ చాలా తేడా టక్కన అందుకుంటుంది. అట్లా మన బ్రెయిన్ కూడా అంతే. ఈ క్రమంలో ఏంటి, ఒక 10 నుంచి 15 బిట్లు పెట్టగలుగుతాం, అంతకంటే ఎక్కువేం పెట్టాం. ఓకే, లేదు సార్ ఇక్కడ సింగిల్ డిజిట్ ఏంటి నాకు కన్ఫ్యూజన్ ఉందంటే ఇదిగోండి ఇక్కడ ఒక 65 పెట్టారనుకుందాం, ఇక్కడ ఒక 15 పెట్టారనుకుందాం. అప్పటికి ఎన్ని కరెక్ట్ అయినాయి నాకు జాగ్రత్తగా గమనించండి, 80 కరెక్ట్ అయ్యాయి. ఇంకా థర్డ్ రౌండ్, ఈ థర్డ్ రౌండ్ ఈ సెకండ్ రౌండ్ చేసేటప్పుడు కూడా నాకు ఏదన్నా ఇబ్బంది అనిపించినవి ఇంకా రౌండ్ అప్ చేసేస్తాను, నేను పూర్తిగా రౌండ్ అప్ చేసేస్తాను. అంటే ఏంటి ఇంకా మనకు రావని. కానీ ఈ థర్డ్ రౌండ్కి వచ్చిన తర్వాత ఇంకేమైనా గుర్తుంటాయేమో అని 50:50 ఛాన్సెస్ మీద పెట్టే ప్రశ్నలు కొన్ని ఉంటాయి. అవి మహా అయితే నాకు తెలిసి ఒక 10 కంటే ఎక్కువ పెట్టలేనేమో. సో 80 ప్లస్ 10 ఎంత, 90. ఇది కాన్ఫిడెంట్గా ఎగ్జామ్ రాయండి. నేను నెగిటివ్ మార్కులు ఎప్పుడు నేను పట్టించుకోనండి. ఎందుకంటే ఎప్పుడైతే నాకు 150కి 90 దాటుతాయో, 90 దాటాయంటే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో నెగిటివ్ వైపు కన్నెత్తి కూడా చూడను, నాకు అవసరం లేదు. ఎందుకు, కట్ ఆఫ్ 85, 90, 95 దగ్గరే ఉంటుంది కానీ అంతకు మించి మరీ ఎక్కువకేం పోదు. నేను అనుకున్న ఎప్పుడు కట్ ఆఫ్ 85 ప్లస్లోనే ఉంటుంది, 85, ఎందుకంటే నెగిటివ్ ఉంది ఇప్పుడు. 85 ప్లస్ కంటే అంటే నాకు ఎక్కువ మార్కులు 90 కంటే ఎక్కువ వచ్చినప్పుడు నేనేం చేస్తాను, ఇంకా అసలు నెగిటివ్ వైపు చూడను. How to manage negative, how to ఏ విధంగా వాటిని పెట్టాలి అసలు నేను పట్టించుకోను. సో ఇది మీకు నచ్చితే చేయండి, అంతే కదమ్మా. 90 కంటే ఎక్కువ వచ్చింది ఇంక నేను తాకాల్సిన అవసరం ఏంటి? తాకితే 3 బిట్లకు ఒక ఆన్సర్ పోతూ ఉంటుంది, ఒక మార్క్ పోతూ ఉంటుంది. ఇప్పుడు 100 బిట్లు పెట్టావు, 50 బిట్లు తప్పు పెట్టావు, 50/3 ఎంత, 17 దగ్గర దగ్గర 83 పడిపోవాలా. చూడండి, నువ్వు 100 కరెక్ట్ పెట్టి ఏం లాభం, 17 బిట్లు పోయినాయి కదా. ఆలోచించి. అందుకే నేనేం చేస్తాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా నాకు 90 కంటే దాటినాయి అంటే, ఈవెన్ 85 దాటి నేను తాకను, 80 దాటి తాకలేదు వేరే విషయం. అయితే ఈ క్రమంలో మీరు చూడండి ఎలా రాస్తాము అంటే, జస్ట్ నేను నెంబర్స్ వేస్తున్నా, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16, 17, 18, 19, 20, 21, 22, ఇంతవరకు ఒక 22 బిట్లు తీసుకుందాం. జస్ట్ ఏదైనా కానీ ఏదైనా సబ్జెక్ట్ క్వశ్చన్ పేపర్ చేసేటప్పుడు ఇప్పుడు నేను ఇదిగోండి దీనికి ఆన్సర్ పెట్టేసా, ఇదిగో దీనికి పెట్టేసేసాను, 2కు పెట్టేసేసాను, 3 రాదు డాట్ పెట్టుకుంటా, 4 పెట్టేసేసాను, 5 రాదు, 6 రాదు, 7 రాదు, 8 రాదు, 9 పెట్టేసేసాను, 10 పెట్టేసేసాను, 11 పెట్టేసేసాను, ఏమ్మా 12 రాదు, 13 రాదు, 14 రాదు, 15 పెట్టాను, అలానే 16 రావటం లేదు, 17 రావటం లేదు, 18 పెట్టాను, 19 పెట్టాను, 20 పెట్టాను, 21 పెట్టాను, 22 రాదు. జస్ట్ క్వశ్చన్ పేపర్ ఈ విధంగా నేను అంటే ఏంటి ఫస్ట్ రౌండ్లో నేను రాసే విధానం ఇది. ఫస్ట్ రౌండ్ ఏం చేశాను, ఏదైతే వదిలేశానో, ఎందుకు వదిలేశానో చూసిన వెంటనే నాకు గుర్తు రావట్లేదు, ఏం చేయాలి, వదిలేశాను. ఏది కొద్దిగా ఆలోచించాలి అనుకున్నా కానీ నేను ఇప్పుడు ఆలోచించే టైం నాకు లేదు. నాకేంటి చూసిన వెంటనే ఆన్సర్ పెట్టేటట్లు ఉంటే వాటినే పెట్టుకుని వెళ్ళిపోయా. ఇలా నేను రాసినప్పుడు ఏమంటున్నాను, ఫస్ట్ రౌండ్లో ఒక 65 క్వశ్చన్లు కరెక్ట్ అయినాయి అనుకుందాం. ఏమ్మా అప్పటికి నాకు ఒక గంట గంటన్నర టైం అయిపోద్ది. సెకండ్ రౌండ్ స్టార్ట్ చేస్తా. ఈ సెకండ్ రౌండ్ స్టార్ట్ చేసేటప్పుడు నేను ఇప్పుడు నాకు ఈజీ కదా, పక్కన డాట్స్ పెట్టుకునేలే కదా, వాటినే చూస్తా. నేను బాగా చదివిన వ్యక్తిని అయితే, నువ్వు బాగా చదివిన వ్యక్తివి అయితే నీకు ఆటోమేటిక్ ఏమవుతుంది, కొన్ని ఆ బాడీ బాగా బ్రెయిన్ బాగా నీకు అలవాటు అంటే ఏంటి, ఆ టెన్షన్ అంతా తగ్గిన తర్వాత నీ బ్రెయిన్ కొద్దిగా ఫ్రీ అయిపోయి కొన్ని క్వశ్చన్లు తెలిసిపోతాయి. నేను కొద్దిగా మీకు అవగాహన కోసం కలర్ మారుస్తుంది. ఇదిగోండి మూడో క్వశ్చన్ తెలిసిపోయింది ఆన్సరు, 5కు తెలిసిపోయింది, 6కు తెలియలా రౌండ్ అప్ ఇంక రాదు నాకు ఇది, 7కు తెలియలా రౌండ్ అప్, 8 పెట్టేశా, ఏమ్మా 12 పెట్టేసేసా, 13 పెట్టేసేసా, 14 తెలియలా రౌండ్ అప్, 16 తెలియలా, 17 తెలియలా, 22 తెలిసిపోయింది పెట్టేసేసా. ఇదేంటి రౌండ్ 2, సెకండ్ రౌండ్. ఈ సెకండ్ రౌండ్ ఎన్ని పెడతా నేను, నాకు ఒక 15 లేదా ఒక 20 క్వశ్చన్లు గుర్తొచ్చినాయి అనుకుందాం. ఎన్ని గుర్తొచ్చినాయి, ఒక 20 గుర్తొచ్చినాయి అనుకుందాం. ఇవన్నీ ఏంటి, 100కి 100% నేను పూర్తి నమ్మకంతో పెట్టిన క్వశ్చన్ పేపర్ ఇది. ఇంకా మనకి ఏదైతే రౌండప్ చేశామో గమనించు, ఇవి నువ్వు ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కానీ వీటికి ఆన్సర్ తెలియవు. కానీ కొన్ని సందర్భాల్లో నీకేమవుతుందంటే ఏంటి ఇదేమన్నా కరెక్ట్ అవుతుందేమో నీకు కొన్ని అనిపిస్తాయి. కానీ నేనేమంటాను, అప్పటికే నువ్వు ఎంతకు వచ్చావు, 85కి వచ్చేసావు. థర్డ్ రౌండ్ అనేది అంత నెసెసిటీ కాదు, కానీ రాయాలి అని నువ్వు అనుకునే పని అయితే రాయి, లేదంటే వదిలేసేయి. ఈ థర్డ్ రౌండ్లో ఇదిగోండి రౌండ్ అప్ చేసిన ఏరియాస్ అంటే ఏంటి, అసలు నీకు ఇంకా ఈ గుర్తులేవు. కానీ 50:50 నిన్ను దోబూచులాడుతున్నాయి అనుకోండి, ప్రయత్నించి నేనైతే చేయను.
థర్డ్ రౌండ్ కూడా ఏంటి, నాకు 100% నమ్మకం వస్తేనే పెడతా. చెప్పలేము, కొన్నిసార్లు ఎగ్జామ్ హాల్లో మనం రాసేటప్పుడు బాగా మనకి ఆ ఎగ్జామ్ హాల్లో ఉండి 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 కొన్ని ప్రశ్నలకు ఆన్సర్లు తెలుస్తాయి. మహా అయితే ఒక రెండో మూడో కంటే ఎక్కువ పెట్టలేము. కానీ అప్పటికే స్కోర్ ఎంత వచ్చింది, 88 వచ్చింది. ఇది ఒక అభ్యర్థిగా ఉన్నప్పుడు నేను పాటించిన విధానాలు. అంటే అప్పట్లో మాకు మైనస్ ఉండేది కాదు కాబట్టి నేను థర్డ్ రౌండ్ యథేచ్ఛ కొట్టేసేవాడిని. కానీ ఇప్పుడు మీకు మైనస్ ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా థర్డ్ రౌండ్ అనేది మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. మీకు గుర్తుంటేనే పెట్టండి, లేదనుకోండి థర్డ్ రౌండ్ దులిపి అవతల పడేసేయచ్చు. ఏది తక్కువ వస్తే అది పెట్టడం, ఏది పెట్టాలంటే దాని పక్కన పెట్టడానికి కొన్ని చావు తెలివితేటలు కొన్ని ఉంటాయి. కానీ ఇప్పుడు మనకు మైనస్ ఉందే ఎట్లా, అందుకని మ్యాక్సిమం మీకు ఛాన్స్ 2 రౌండ్సే ఉంటుంది నాకు తెలిసి. అయితే ఇంకొక చిన్న టెక్నిక్ ఉంది. ఏంటి, మనకి 5 సబ్జెక్టులు ఉన్నాయి, 5 × 30 మార్కులు. ఇందులో ఒక 4 సబ్జెక్టులు మీకు జిఎస్ ఉంటాయి, 4 సబ్జెక్టులు జిఎస్ ఉంటాయి, ఒక సబ్జెక్ట్ మెంటల్ ఎబిలిటీ ఉంటుంది. అంటే ఇది ఖచ్చితంగా ఏంటి, మ్యాథమెటికల్ ఆపరేషన్స్ కాబట్టి కొద్దిగా మ్యాథ్స్ ఆపరేషన్ కాబట్టి ఇది ఖచ్చితంగా టైం టేకెన్ ఏరియా. నీ దగ్గర టైం తినేస్తుంది, నువ్వు ఎంత పెద్ద తోపై నువ్వు మ్యాథ్స్ ఫ్యాకల్టీ టైం తినేస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారు, ప్రతి రౌండ్ రాసేటప్పుడు, ఫస్ట్ రౌండ్ రాసేటప్పుడు కానీ సెకండ్ రౌండ్ రాసేటప్పుడు కానీ ఏ రౌండ్ రాసేటప్పుడు కూడా మీకు టైం వేస్ట్ కాకుండా ఉండాలంటే ఫస్ట్ ఈ 120 ప్రశ్నలు చూసిన తర్వాతనే, చేసిన తర్వాతనే దీని జోలికి వెళ్ళండి. ఓకే, అంతేగాని నువ్వు లెక్కలు నాకు వచ్చు అని చెప్పి కూర్చున్నావు అనుకోండి, పావు గంట, 20 నిమిషాలు, 10 నిమిషాలు ఒక లెక్కకి ఎగిరిపోతుంటాయి. ఎగిరిపోయినప్పుడు నీకు సమయం చాలదు. కాబట్టి ఇది ఎప్పుడు కూడా ప్రతి రౌండ్లో లాస్ట్లో ఉండే విధంగా, లాస్ట్ చివర్లో ఉండే విధంగా మీరు ప్లాన్ చేసుకుంటే మీకు టైం వేస్ట్ కాదు. ఇది నేను స్వయంగా ఎక్స్పీరియన్స్ ఇది. ఎప్పుడు కూడా కొంతమంది క్వశ్చన్ పేపర్ తీసుకొని ఎక్కడ లెక్క తగిలింది దాన్ని చేస్తా కూర్చుంటే అలా చేయొద్దండి. మీకు రాక కాదు, మీకు వచ్చు, కానీ టైం తీసుకుంటుంది. కాబట్టి ఫస్ట్ రౌండ్లో ఏం చేస్తారు, డ్యామ్ షూర్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి బండి, ఫట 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 వెళ్ళిపోతున్నారు. ఎట్లాంటి క్వశ్చన్స్, భారతదేశం స్వతంత్రం ఎప్పుడు వచ్చింది అంటే 1947, ఎంత ఈజీ గుర్తుంది. భారతదేశ రాజధాని న్యూఢిల్లీ అంటే ఇట్లాంటి క్వశ్చన్లు వస్తాయని కాదు, ఇట్లా నీ మైండ్కి అంటే బిట్టు చూడగానే టెంపో 100కు 100% కొడుతుంది, జూమ్ అని కొడుతుంటుంది మైండ్, అంటే ఒక రేస్ బైక్ పోతున్నట్టు ఉంటుంది ఫస్ట్. అట్లాంటి ప్రశ్నలు కొన్ని ఉంటాయి, నువ్వు బాగా చదివిన నువ్వైతే ఈజీగా 60 నుంచి 70 మధ్యలో ఉంటాయి.
తర్వాత ఏంటి, మన వాహనం స్టార్ట్ అయింది, ఒక గంట గంటన్నర ప్రయాణం చేసిన తర్వాత అసలు స్విచ్ అటు నొక్కితే స్టార్ట్ అవుతుంటుంది బండి. ఎందుకు? ఎగ్జామ్ హాల్ అలవాటు అయిపోయి ఉంటుంది, ఒంటి మీద ఉన్న చెమట తగ్గిపోతుంది, టెన్షన్ కూడా తగ్గిపోతుంది. ఎందుకు? 60-65 ప్రశ్నలు కరెక్ట్ అయినాయి అంటే కాన్ఫిడెంట్ లెవెల్ కూడా పెరిగిపోతుంది. నేను చెప్పినట్టు ఇట్లా వదిలేసిన అన్ని డాట్స్ పెట్టుకోవడం ఇవన్నీ చేసుకుంటూ వచ్చావనుకోండి, సూపర్గా నువ్వు ఫేస్ చేయగలుగుతావు. ఏనా? కానీ ఈ పద్ధతి మాత్రం చూసుకో. ఎందుకు? మ్యాథ్స్ ఏరియాని మాత్రం ప్రతి రౌండ్లో చివరిలో టచ్ చేయి. చివరిలో ఏముందిలే బొక్కలే అని చెప్పేది ఏంది, మనమేంది నేను చెప్పేది వినేది అంటే మీ ఇష్టం, నేనేమనట్లేదు. కానీ తర్వాత నువ్వే తప్పదు భారీ మూల్యం అంటావు. Sir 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 please sir please sir అని బతిలాడుకోవాలి ఎగ్జామ్ గారిని. బిందాస్గా రైట్. ఇలా రాస్తే నీకే అర్థమైపోతుంది. ఓకే, కాబట్టి ఈ 10 నిమిషాల వీడియోని కొద్దిగా మీరు జాగ్రత్త దగ్గర పెట్టుకొని ఇది మీకు నచ్చితేనే చేయండి. నేనైతే ఇట్లానే చేస్తాను. సో గో విత్ ఏంటి వచ్చిన ఏరియాస్ ఫటా ఫట ఫటా వెళ్ళిపోతూ ఉండాలి. ఏది వదిలేసావో దాని పక్కన డాట్ పడతా ఉండాలి. ఇది వదిలేసాం గుర్తు అనమాట. ఓకే, మళ్ళీ వదిలేసి మనం ఎత్తుకోవడానికి టైం కావాలి కదా, అందుకు డాట్ బల్ టిక్ పెట్టుకో, ఏమైంది, ఏం కాదు, అది నీ ఇష్టం. పెన్సిల్ తీసుకెళ్ళండి. ఎన్ని మేనేజ్ చేసేటప్పుడు ఎగ్జామ్ హాల్కి ఒక పెన్సిల్ తీసుకెళ్తే, పెన్సిల్ రబ్బర్ తీసుకెళ్తే నీకు ఇటువంటి డాట్స్ ఏమైనా పెట్టినా ఇబ్బంది ఏమైనా తర్వాత మనం తొడుక్కోవచ్చు. ఓకేనా? ఆలోచన చేయండి. ఏనాన్నా ఇది పాటించి చూడండి, ఖచ్చితంగా మీకు విజయం సొంతమవుతుంది. ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అయ్యారో వాళ్ళకి ఎగ్జామ్ రాసేటప్పుడు ఖచ్చితంగా ఏడుపు వస్తుంది, ఖచ్చితంగా టెన్షన్ వస్తుంది, ఖచ్చితంగా బాధ వస్తుంది. అవునా? అన్ని రకాలుగా టెన్స్ ఫీల్ అవుతాడు. Don't feel. ఈరోజు ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, మంచి కంటిన్యూ నిద్రపోండి. రేపు ఎగ్జామ్ హాల్కి ఒక గంట ముందుగానే చేరుకోండి. హాల్ టికెట్ నెంబర్స్ అన్నీ అక్కడ రూమ్స్ ఉంటాయి కదా, అన్నీ ఒకసారి చూసుకోండి. ఇంకా ఎవరైనా ఈరోజే చేరుకొని ఉంటే ఈరోజు పోయి ఎగ్జామ్ సెంటర్ చూసుకోవచ్చుకోండి. మీ ఊరైతే మీకు తెలిసిన ఏరియా అయితే ఇంకా మంచిది. తెలియని ఏరియా అనుకోండి, ముందు రోజు ఒకవేళ చేరుకొని ఉంటే ఎగ్జామ్ సెంటర్ చూసి రండి. రేపు ఒక గంట గంటన్నర ముందు పోయి వాళ్ళు అలౌ చేసిన హాల్ టికెట్ నెంబర్ అన్నీ చూసుకుంటే మనకి ఆ ప్యానిక్ లెవెల్స్ తగ్గిపోతాయి. ఓకేనా? ఎంత పెద్ద వ్యక్తి అయినా తనదైన సమయం వచ్చినప్పుడు కొద్దిగా టెన్స్ అవ్వటం అనేది కామన్. కానీ మాదే ఉంది చెప్పేటప్పుడు మేము అలా పడద్దు ఇలా పడద్దు అని చెప్తాం, కానీ ఆలోచన చేయండి నాన్న. ఈరోజు నువ్వు ఎంత ప్రశాంతంగా ఉంటే రేపు అంత బాగా పరీక్ష రాస్తావు. ఆ పరీక్ష రాసేటప్పుడు కూడా ఎందుకంటే ఇట్లాంటి పద్ధతులు పాటించండి, మంచిగా మీకు వర్కౌట్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మెంటల్ ఎబిలిటీ మీరు ఫేస్ చేసేటప్పుడు ప్రతి రౌండ్లో కూడా చివర్లో ఫేస్ చేయండి. ప్రతి రౌండ్లో మీకు టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. చివరిగా ఒక మాట, ఏ ప్రశ్నకైనా సరే ఎక్కువ సమయం అంటే ఏంటి, ఒక క్వశ్చన్కి ఏదైనా ఎక్కువ సమయం అంటే ఏంటి, థింకింగ్ మోడ్ అనేది ఎక్కువ ఉంటే ఏనా ఆ థింకింగ్ మోడ్ ఉన్నప్పుడు దాన్ని పక్కన ఒక చిన్న డాటో క్వశ్చన్ అది టిక్ మార్క్ పెట్టుకుని దాన్ని వదిలేసి వేరే క్వశ్చన్కి వెళ్ళిపోండి. మీ సూత్రం ఎలా ఉండాలంటే గుర్తుపెట్టుకో, 150 ప్రశ్నలు కాబట్టి ఒక ప్రశ్న దగ్గర ఆగొద్దు. ఎగ్జామ్ పేపర్లో మీ మోటో ఏంటి? ఈ ప్రపంచం చాలా పెద్దది, ఈ ప్రపంచం చాలా పెద్దది. ఎంత పెద్దది? 150 బిట్లు ఉన్నాయి అనేది మర్చిపోవద్దు. ఒక ప్రశ్న దగ్గర టెన్షన్ పడద్దు. అలా నువ్వు first round, second round, if necessity అంటే ఏంటి, అవసరం ఉంటే please go with third round. కానీ మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా 80, 85, 90 దాకా వెళ్ళారంటే మాత్రం don't touch negative area. అస్సలు మీరు రాని ఏరియాని టచ్ చేయదు. ఎందుకు? టచ్ చేయకపోతే 90, 90 నిలబడిపోతాయి. టైం బాగుండి 95 వచ్చినాయి అసలు సూపర్, ఇంకా లేదు 100 కరెక్ట్ అయినాయి ఇంకా సూపర్, ఇంకెందుకు తాగుతావు? తాకావంటే మాత్రం బొక్కబడిపోద్ది. ఒక ట్యాప్ లీక్ అనేది లీక్ అయిపోయి మార్కులు పోతూ ఉంటాయి. కాబట్టి 85+ ఇక్కడి నుంచి అంతా నీ సేఫ్ స్కోర్. ఓకే, పిండుతూ ఉండు. 85, 86, 87, 90, 95, 100 దాకా వెళ్ళు. 95, 100 మధ్యలో క్వశ్చన్ పేపర్ నువ్వు కూర్చోబెట్టావంటే అస్సలు నువ్వు రాని క్వశ్చన్స్ గురించి థింక్ చేయాల్సిన అవసరం లేదు. నో నీడ్, నీకు నువ్వే తోపు, ఇంకా రెడీగా ఇంకా మెయిన్స్ అంతే. మీరు ఈ డాట్స్ కానీ టిక్ మార్క్స్ కానీ రౌండ్ అప్స్ కానీ పెట్టేటప్పుడు ఓఎంఆర్ మీద పెట్టారు. ఓఎంఆర్ మీద మనం ఎటువంటి పరిస్థితుల్లో ఏది మీకు బిట్స్ ఇట్లా ఇచ్చినప్పుడు ఇట్లా రౌండ్స్ ఉంటాయి కదా, వీటిలో ఇవి తప్ప మనం ఏం చేయలేం. ఏది మనకు అవసరమైనది ఏదైనా ఉంటే మనం రుద్దొచ్చు, కానీ ఇట్లా ఏనా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ మీరు డాట్స్ అట్లాంటి పెట్టద్దు, నేను చెప్పానని చెప్పి మళ్ళీ నా మీద వేశారు. ఏది ఇక్కడ ఓన్లీ మనం రుద్దటమే. ఈ పక్కన డాట్లు పెట్టుకుంటే బోటాలు వచ్చినవి పర్లేదు చేసేసారని పెట్టుకోవద్దు మీరు. నేను చెప్పేది ఏంటి, ఈ వర్క్ చేసేటప్పుడు మీకు బుక్లెట్ ఇచ్చుంటారు కదమ్మా క్వశ్చన్ పేపరు, ఈ బుక్లెట్ మీద చేయండి వర్క్. బుక్లెట్లో వరుసగా బిట్స్ ఉంటాయి కదా, 1, 2, 3 ఇట్లా బిట్స్ ఉంటాయి కదా, అక్కడ చేసుకోండి. చేసేసావు, దీనికి ఆన్సర్ పెట్టేసేసావు, ఓకే, ఆలోచన చేయి. ఇక్కడ మీరు ఇది ఓఎంఆర్ షీట్ మీద నువ్వేం చేయకూడదు, జస్ట్ బబులింగ్ తప్ప. నువ్వంతా చేయాల్సింది ఎక్కడ, ఒకటో క్వశ్చన్ పెట్టేసేసావు, ఓకే సూపర్. రెండో క్వశ్చన్ పెట్టేసేసావు, సూపర్. మూడో క్వశ్చన్ పెట్టలేదు, ఇక్కడ డాట్ పెట్టు. నాలుగోది పెట్టలేదు, డాట్. ఏది ఇదంతా బుక్లెట్లు చేసుకోవాలి మనం. ఓఎంఆర్లు ఎట్టి పరిస్థితుల్లో నేను చెప్పిన రఫ్ వర్క్ చేసావు, అది వర్కౌట్ కాదు, అలా చేయకూడదు కూడా, అది నేరం. మనం ఏదైనా చేసినా బుక్లెట్ మీద, అది కూడా మీరు ఎందుకైనా మంచిది పెన్సిల్తో చేశారనుకోండి, ఏది ఇట్లాంటి డాట్స్ కానీ ఏదైనా రానప్పుడు రౌండ్ అప్ చేసుకోవడానికి కానీ చేస్తే ఒకవేళ ఎగ్జామ్ ఏదైనా అన్నప్పుడు మనం జస్ట్ రబ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి.
ఓకేనా? అంతే తప్ప ఓఎంఆర్ షీట్ మీద ఎటువంటి మార్క్స్ ఏమి ఉండకూడదు. ఏంటి బబ్లింగు, ఇన్విజిలేటర్ సైను, అవసరమైతే నీ హాల్ టికెట్ నెంబర్ ఇవి ఉంటాయి కదా, ఇవి తప్ప ఇంకేం ఉండకూడదు. మొత్తం మనం ఏదైనా చేస్తే అంత బుక్లెట్ మీదనే మనం చూసుకోవాలి. ఓకే, ఆ బుక్లెట్ మీద మనం రాని ప్రశ్నని డాట్ పెట్టుకోవడము, అసలు రాలేదు రౌండప్ చేసుకుని ఇట్లాంటివి చేయండి. ఓకేనా? ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి. Once again all the best నాన్న. Thank you, thank you so much.